ఇలా సబ్బు వేసుకొని మనం శుభ్రం క్లీన్ చేసేసుకోవాలండి. నీళ్ళు పెట్టి కాదు, జిడ్డు బొడ్డు ఉండిద్ది కదా. కొన్ని సంవత్సరాల క్రితమే తెలిసింది, అప్పుడు నుంచి ఎట్టాగా చేస్తున్నాను. తెలియనప్పుడు అంటే చేసినా మనకు తప్పు కింద రాదండి, తెలిసినాక మటుకు చేయకూడదు. తెలియంది ఇష్టమైన అమృతం అంటారు, తెలిసి చేస్తే అమృతం కూడా ఇష్టం కింద అయిద్ది అంటారు. అందుకని ఏ పనులైనా సరే మనకి ఇది మంచిది కాదు అని తెలిసిందంటే దాని ప్రకారంగా మనం చేసుకుంటా పోవాలి. నాకు ఫస్ట్లో తెలియనప్పుడు నేను మామూలుగా అట్టాగే చేసేదాన్ని అండి. తర్వాత అన్నారు అలా చేయకూడదని. ఏదైనా ఒకళ్ళు ఒకళ్ళు చెప్పుకుంటేనే కదా తెలిసేది ఏదైనా. అది నాకు ఒకళ్ళు చెప్పారు, ఇప్పుడు నేను మన మన ఫ్యామిలీ అందరికీ చెప్పేశాను. మన ఫ్యామిలీలో కూడా తెలుసుకొని ఒకవేళ ఎవరైనా అట్ట చేస్తుంటే మార్చుకుంటారు కదా, మామూలుగా చేసుకుంటారు. అది తెలియ తెలియదు అనుకో అట్టగా చేసుకుంటారు కదా అది. అందుకని చెప్పాను మన ఫ్యామిలీకి కూడా. ఇక ఇలా శుభ్రంగా కడుక్కొని మళ్ళీ కాస్త నీళ్ళు పోసుకున్నామంటే ఏమైనా ఉంటే తక్కువ అయితే. ఇప్పుడు నైట్ పూట పూజ నేను చేసుకుంటాను. ఇదిగోండి ఇలా గంధం కలుపుకొని మనము దీపారాజన గడ అంటండి, అట్ట ఉట్టి దే దీపారాజన పని మీద పెట్టి చేయకూడదంట. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా దీపారాజన గడ అంటే ఇలా ఇలా డైరెక్ట్ పెట్టి మనం దీపం వెలిగించకూడదంట. ఎందుకంటే మనం శుభానికి వెలిగించుకుంటున్నాం కాబట్టి అంతా మనకింట్లో ఏది వెలుగుంటే గంధం అంటే గంధం, పసుపు ఉంటే పసుపు, అలా పెట్టేసుకొని కుంకుమ ఇలా అన్నిటికీ. ఇప్పుడు మనము ఆ కలిసిమ చెంబు అని పెడతాం కానీ ఆసమ్మ చెంబు అని, ఈ చెంబు కూడా ఎట్టాగ పెట్టుకొని బొట్టు పెట్టుకొని స్వామికి మనం తీర్థం పెట్టిన కింద లెక్క అలా పెట్టుకోవాలి. రోజు పూజ చేసేటప్పుడు పొద్దున పూట ఏ రోజు ఆ రోజు మార్చేసుకోవాలి. అది కూడా దీపాలండి మన ఇష్టం, ఈ ఒక్క దీపంతోనే వెలిగించుకోవచ్చు, ఇలా రెండు దీపాలు పెట్టుకొని వెలిగించుకోవచ్చు. కానండి ఇంట్లో ఒక్క పూటన్నా పొద్దున పూటన్నా సాయంత్రం పూటన్నా పూజ చేసుకోండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొంచెం మనకి చే చికాకులు ఇవన్నీ వస్తాయి ఉంటాయి కానీ అవి కొంచెం తగ్గుముఖం పడతా ఉంటాయి అండి, అంత చేటుగా ఉండకుండా తగ్గుముఖంగా పడతా ఉంటాయి. ఇంట్లో దీపం వెలుగుతూ ఉంటే చాలా మంచిదంటండి. వీలు కుదిరితే ఊరకట్ట దీపం వెలిగించి రెండు కడ్డీలు వెలిగించండి, దండం పెట్టుకోండి. నైవేద్యాలు కూడా ఏం అక్కర్లేదు, మనకున్న ఖర్జూర పండు కానీ పటికి బెల్లం కానీ అరటిపళ్ళు కానీ బెల్లం మొక్కున్న పాలున్నా పెట్టినా చాలండి.
భగవంతుడు మాకు అన్ని పెట్టమ్మా అన్నాడండి. మన భక్తితో ఆత్మతో ఒక దీపం వెలిగించి తండ్రికి నమస్కారం చేసుకుంటే చాలండి. ఇదిగోండి, మరి ఇంకొక విషయం అండి చెబుతున్నాను, మన ఫ్యామిలీకి తెలుసుకుంటారులని. నేను చెప్పే మాత్రం దాన్నా కాదో తెలీదు, ఏందమ్మా నువ్వన్నీ చెబితే మీ అని చేస్తానండి. మీరు చేయమని అంటలేదండి, నాకు తెలిసింది మీకు చెప్తున్నాను. మీకు వీళ్ళు ఉన్నోళ్ళు చేసుకుంటారేమో అని ఒక మాట చెబుతున్నాను, అంతేగాని మిమ్మల్ని చేయమని నేను అంటలేదండి. చేసుకుంటే మీకు మంచిదే, ఎవరికైనా మంచిదే. ఇప్పుడు దూది ఉంది కదండి, ఈ దూదినంట విత్తనాలు మనము ఆదివారము సోమవారం ఇడలు తీయకూడదంట. ఇది మనం ఒక రో మనకు డైలీ డైలీ పూజ చేసుకునే వాళ్ళు అయితే ఒక శనివారం కానీ శుక్రవారం కానీ విత్తనాలు తీసుకొని పెట్టుకోవాలంట. ఈ దూది ఈ విత్తనము శివుడు పార్వతి అంట. ఆదివారం సోమవారం తీస్తే తీస్తే ఇడలు తీసినట్లు లెక్క అంట. అందుకని ఆదివారం రోజు సోమవారం రోజు ఈ దూది విత్తనాలు తీయకూడదంట. అది నాకు వేరే వాళ్ళు చెబితే తెలిసింది. ఇప్పుడు ఇక్కడ చాలా అవుతుంది తెలుసు కదా నాకు. అప్పుడు ఇది కూడా అంతే చేస్తున్నాను నేను. పెద్దవాళ్ళేనండి, నేను యూట్యూబ్లో చూసి కాదు, మా పెద్దోళ్ళు చెప్పారు. పెద్దవాళ్ళు చెబితే అప్పుడు నుంచి నేను చేసుకుంటున్నాను. అప్పటికి యూట్యూబ్లో కూడా లేదు, ఐదారేళ్ళ ఐదారు సంవత్సరాల క్రితం యూట్యూబ్లో వచ్చినంత కరోనా వచ్చినాకేకండి. అలా చేసుకోవాలంట. ఇక ఒత్తులు కాడంటండి, ఒక్క ఒత్తే అంటే ఇగో మిమ్మల్ని ఎక్కువసేపు నేను బోరు కొట్టిస్తానేమో, దేవుడి విషయమేగా ఇలా బాగానే ఆలకిస్తారు అనుకుంటున్నాను నేను. ఒత్తిగాడండి, మనము ఇప్పుడు ఒత్తి చేసుకున్నాం కదా, ఇలా ఒక్క ఒత్తిని ఇట్టా వేసి ఎలి ఇలా ఒక్క ఒత్తి ఒక్క ఒత్తిని ఇట్టా వేసి వెలిగించకూడదు మనం. ఇదిగో ఎందుకంటే మనం చేస్తుంది పూజ కాబట్టి, దేవుడి కార్యక్రమం కాబట్టి. ఇగో ఇలా రెండు ఒత్తుల్ని మీకు ఎంత సన్నగా కావాలంటే సన్నగా లావుగా ఉంటుంది. ఈ రెండు ఒత్తుల్ని ఇవ్వండి ఈ రెండు ఒత్తులు, ఈ రెండు ఒత్తులు కలిపితే ఇది ఒక ఒత్తి కింద వచ్చింది. అలా డైరెక్ట్గా ఇట్లా నూనె వేయకుండా వేయకూడదు ఒత్తిని. నేను మీకోసం చూపిస్తా కన్నా వేసాను. సరే ఒకటి చూపిస్తాను, ఇప్పుడు మీకోసం చూపిస్తున్నాను నేను. మనము ఇప్పుడు ఇట్ట ఉంది కదా ప్రమిద, దీంట్లో ముందలగా మనం నూనె వడ్డించుకోవాలి. నూనె వడ్డించుకొని ఇప్పుడు ఈ ఒత్తిని మనం వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు ఒత్తులతో కలిపింది ఇది ఒక ఒత్తి కింద వచ్చింది. ఇదిగోండి ఇప్పుడు ఇలా వేసేసుకున్నాం కదా మనం. ఎట్టా అగ్గిపెట్టెతో కూడా వెలిగించకూడదు. ఏకహారతాన్ని ఇట్టా ఒక ఒక ఏకహారతాన్ని తీసుకొని దీంట్లో కూడా మనము డైరెక్ట్గా అగ్గిపెట్టితో అంట వెలిగించకూడదంటండి. ఓపిక ఉండిద్దమ్మా అంటారేమో, కానీ ఇలా చేసుకుంటే మంచిది కండి. వాళ్ళు చెప్తే మన మంచి కోసమే కదా, మనకు మనకు చెప్తే వాళ్ళకేం ఒరగదు కండి. మనం ఇలా చేసుకుంటే మంచిదనే కదా చెప్పేది. ఇదిగోండి, ఇప్పుడు ఇది కూడా రెండు ఒత్తులుగానే కలిపాను నేను. రెండు ఒత్తుల్ని ఒక ఒత్తుగా చేశాను. ఏదైనా అంతే, మన దేవుడికి పోయి రెండు ఒత్తులు ఒక ఒత్తుగా కలపాలి. ఈ హాహారతో చేసిందా ఉంటా మొత్తం. ఇదిగోండి, మన ఫ్యామిలీ కోసమే నేను ఇంకా వాటిలో కూడా ఒత్తులు వేసుకోవాలి. కొంచెం మాకు ఇక్కడ మైకులు పెడతారు, వినపడదు కాబట్టి గౌక నేను చూపిద్దామని చూపిస్తున్నాను. ఇదిగోండి, మనము ఇప్పుడు దీపారాధన చేసుకోగాలి. కాస్త నూనె తెచ్చుకొని ఇదిగోండి అక్షంతలు, ఇదిగోండి ఒక పుష్పం ఇలా గంధం పెడితే ఇప్పుడు ఈ దీపం ఏం దీపం తెలుసా? లక్ష్మీ దీపం అండి. ఎందుకంటే దేవతా స్వరూపం. ఇప్పుడు మనం దేవుడికి పసుపు కుంకుమతో గంధంతో అక్షం చేస్తాం కదా, ఇప్పుడు నేను చేసింది అదే కదా. ఈ దీపమే లక్ష్మీ దీపం. దీపంలోనే ముక్కోటి దేవతలు ఉంటారండి. ఇలా ఇలాగే చేసుకోవాలంటండి దేవుడి కాడ మట్టుకి. మనకు తెలియని కాలంలో ఏంటంటే గోగ నూనె చెట్టెలకి చెట్టెళ్ళిపోయేవాళ్ళమే. తెలియని తెలియనప్పుడు అంటే చేసాము, తెలిసినాక మనం మార్చుకోవాలి కదండి. అది మనకే మంచిది కాబట్టి కొంచెం ఓర్పుగా సహనంగా మనం చేసుకుంటే మన కుటుంబానికి చాలా మంచిది జరిగిద్ది. ఇలా ఈ దీపం అంతా ఇట్లా చేసుకోవాలి. ఇంకో దీపానికి దీపరం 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 దీపలక్ష్మి దీపలక్ష్మి దీపాంకురం నమస్తే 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 మహాలక్ష్మి మహావిష్ణుమూర్తి నివాసినియే నమః. అలా అని దీపానికి నమస్కారం, దీపలక్ష్మి దీపలక్ష్మి అని నమస్కారం చేసుకోవాలి. ఇంకొక దీపమంత్రం కూడా ఉందండి, అది నాకు రాదు, నేను నేర్చుకుంది రెండు ముక్కలే, వేరే వాళ్ళ ద్వారా నేర్చుకున్నాను. ఇంకో మంత్రం కూడా దీపానికి దీపం వెలిగించుకోవాలి. ఇలా చేసుకోండి, మన ఫ్యామిలీలో కూడా చేసుకుంటారేమో అని నేను చూపించాను. మీకు ఇష్టమైతే చేసుకోండి, నేను ఇలాగే చేసుకుంటానని చూపించాను. సరేనండి, ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి.